ఇక మల్లన్న ఆలయ భూముల కబ్జా, కార్యకర్తలతో కలిసి మల్లన్న ఆలయ భూముల పరిశీలన. ఆలయ భూములను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మహదేవుని శ్రీనివాస్ ఆక్రమిస్తున్నాడని సిపిఎం పార్టీ సిద్దిపే సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి ఆరోపించారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. మొత్తానికి భూముల ఆక్రమణ జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అంటే ఇగో ఇట్లా భూముల కబ్జా చేస్తున్నారు అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమవుతుంది అని మా ముత్తాతను తాత ఉండే తాతను అడిగితే దాచుకోవడం దోసుకోవడం ఏముండదల్లా, ఏమన్నా అంటే ఎవడన్నా మాట్లాడితే మన మీద కేసులు అంటారు, ఇంకేమన్నా అంటే లాఠీ దెబ్బలు, ఇంకేమన్నా ధర్నాలు చేస్తే భాష ప్రయోగాలు, ఇంకా ఎక్కువ చేస్తే రబ్బర్ బుల్లెట్లు, ఇంకా ఎక్కువ చేస్తే గదే జరుగుతుంది బిడ్డ అన్నాడు. సింపుల్ లాజిక్ గదే జరుగుతుంది. ఇక్కడ అధికారం వచ్చింది, దాచుకుంటారు దోసుకుంటారు, అయిపోయా. క్లియర్ కట్ సిపిఎం వాళ్ళు చెప్తుర్రాడ. ఇక చూడుర్రి మీరే. మేడే మోడీకి కొత్త తలనొప్పి, కీలక శాఖలపై జేడీయూ కన్ను, రైల్వే ఆర్థిక వ్యవసాయ శాఖలను కోరినట్లుగా సమాచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయిపోయింది. మోడీ ప్రభంజనం, మోడీ ప్రభంజనం. మిత్రుడు ధృవరాతే ఈయన మొత్తం భారతదేశంలో మోడీ గురించి ఆయన ఛానలే ఉంటుంది ఏకంగా. ఆయన మీద ఒక ఎఫ్ఐఆర్ కాదు, ఏది కాదు, క్లియర్ కట్గా మొత్తం తీసుకొచ్చి ముందు తెచ్చి ఆగమాగం చేసిండు. నేను చెప్తున్నా కదా, మిలియన్లలో వ్యూస్ ఉంటాయి అవి, మీరు చూడు ఎప్పుడన్నా ఖాళీ ఉంటే. నేను చెప్తున్నా కదా, ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న అన్ని విషయాలను ఆయన బయట పెడతారు. ఇక జూన్ తొమ్మిదిన మోడీ ప్రమాణ స్వీకారం, నేడు మరోసారి కూటమి నేతల భేటీ, మంత్రివర్గ కూర్పుపై చర్చ, ఈ రోజే రాష్ట్రపతి కలవనున్న నేతలు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి నేడు ఉదయం ఏడు గంటలకు ఎన్డీఏ పార్లమెంటరీ బీజేపీ భేటీ కానుంది. ఈ భేటీలో మంత్రివర్గ కూర్పు, శాఖల అంశాలపై నేతలు చర్చించినట్లుగా సమాచారం అంటూ కూడా చూడొచ్చు. ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళ యొక్క బిల్లులు పాస్ కావడం కానీ, వీళ్ళు ఇష్టానుసారంగా ఒంటెద్దు పోకడలతోని నేనే మొత్తం హీరో, నేనే దేవుణ్ణి, నేనే మంచి రూపంలో వచ్చిన అని చెప్పే ముచ్చట్లన్నీ బంద్ అయితే చక్కగా పరిపాలన మీద సోయి వస్తుంది. ఇప్పుడు వస్తుంది సంకీర్ణ ప్రభుత్వం. ఇప్పుడు వీడు ఈయనేమైనా కథలు పడితే వాళ్ళు పోతా అంటారు, వాళ్ళు పోతా అంటే మేము రెడీ అంటారు, మేము అధికారాన్ని ఏర్పాటు చేయడానికి రెడీ ఇంకోటి అంటాడు. గట్లనే ఉండాలి మరి. వీళ్ళకి పూర్తి మెజార్టీ ఇస్తే ఏమైంది? ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం అయిపోయినాయి, ఆదాని ఆస్తులన్నీ వేల కోట్లయినాయి. సామాన్యుడికి ఇల్లు కట్టుకోవడానికి లేదు, సామాన్యుడి ఇంట్లలో డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఓ లాట్రూమ్ బాత్రూమ్ లేవు, ఓ ఏంది ఇల్లు లేవు, కనీసం గ్యాస్ లేదు, కరెంటు ఏంది ఇదంతా. మోదీ పరిపాలనలో అద్భుతమైన పరిపాలన ఇది. వాస్తవాలు ఇవి, ఇవన్నీ నిజాలు. ఎవడు అవునన్నా కాదన్నా ఇవి బట్టలు చింపే నిజాలు. నేను చెప్తున్నా కదా, ఏం జరిగింది ఈయన వల్ల? ప్రధాని నెహ్రూ మోడీ వల్ల ఏమైనా ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండా, ఏమన్నా చేసిండా? ఇదే తెలంగాణ ప్రాంతానికి గా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగినాం ఇచ్చిండా? గా బయ్యారం హుక్ ఫ్యాక్టరీ అడిగినాం ఇచ్చినాం? యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీ ఏమైపోయాయి ఇవన్నీ? ఏడబాయి ఈ హామీలన్నీ? సెంట్రల్ నుండి ఎంత ఫండ్ వచ్చింది? బక్వాస్ ఇవాళ పరిపాలనకు అప్పచెప్పి ఇవాళ తెలంగాణకు ఆగం చేస్తున్నారు.